Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ హెల్దీకరమైన ఈ సమ్మర్ స్పెషల్ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేయబోతున్నాము. చాలా టిప్స్తో సహా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా చాలా సింపుల్గా రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా హెల్దీగా మన పిల్లలకి ఇలా చేసి పెట్టినట్లయితే ఇష్టంగా తింటారు. సో లేట్ ఎందుకు, చూసేద్దాం రండి ప్రాసెస్ని. దీనికోసం స్టవ్ మీద ఒక బౌల్ తీసుకొని హాఫ్ లీటర్ వరకు నేనైతే పాలని తీసుకుంటున్నానండి. ఇలా పాలని వేడి అయ్యేలోపు మనం ఈ కొబ్బరిని పైన ఉన్న బ్లాక్ పార్ట్ అనేది సపరేట్ చేసుకొని దీంట్లో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసి ఫ్రెష్గా క్లీన్ చేసుకొని దీన్ని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. నేనైతే ఇలా సన్నగా పొడవుగా కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా కట్ చేయడం వలన మనం పీసెస్ అనేది సన్నగా చాలా ఈజీగా ఫాస్ట్గా కట్ చేయొచ్చు అన్నమాట. సో ఇలా కట్ చేసిన ఈ పీసెస్ని సో ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. మనకి ఈజీగా కట్ అయిపోతుంది అన్నమాట. మొత్తం ఒకే సైజులో సన్న పీసెస్ వచ్చేస్తాయి అన్నమాట. ఈజీగా కొబ్బరిని కట్ చేసుకోవచ్చు. సో కంప్లీట్గా ఇలా కట్ చేసి తీసుకున్నాక ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. నాకైతే 3/4 కప్పు వరకు వచ్చింది. ఈ కప్లో ఉన్న పీసెస్ అనేది ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మెత్తగా మనకి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఈ పేస్ట్ని కాస్త పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లో కొన్ని పాలని యాడ్ చేసేసుకొని 2 కప్స్ వరకు కార్న్ఫ్లవర్ పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లవర్ అనేది మనకి ఏ కిరాణం షాప్లో అయినా అవైలబుల్లో ఉంటుందన్నమాట. ఉండలు అనేది లేకుండా ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక ముందుగా వేడి చేసుకున్న పాలు అనేది ఇలా మిగడలా వస్తే ఇలా గంటెతో కలుపుకొని పాలలోకి తీసేసుకోవాలన్నమాట. సో ఇది యాడ్ చేసేసుకొని అడుగు అనేది మాడకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. సో ఇలా కలుపుకుంటూ తీసుకున్నాక దీంట్లో నేనైతే హాఫ్ కప్ వరకు షుగర్ని తీసుకుంటున్నానండి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే 3/4 కప్ వరకు షుగర్ని యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా యాడ్ చేసుకొని కాస్త చిక్కపడేంత వరకు పాలని కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా చిక్కగా వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసిన కొబ్బరిలో కాస్త వాటర్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసినట్లయితే మనకి చాలా మెత్తగా గ్రైండ్ అవుతుందన్నమాట. ఐస్ క్రీమ్లో మనకి కాస్త మెత్తగా ఉండాలన్నమాట ఈ పేస్ట్ అనేది. సో ఇలా గ్రైండ్ చేసుకున్నాక చూడండి, పూర్తిగా పాలు చల్లారాక ఇలా చిక్కగా వస్తుందన్నమాట. ఇలా చిక్కగా వచ్చిన ఈ పాలని కొబ్బరిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొబ్బరిలో యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఎసెన్స్ లేకపోతే ఇదే ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇలాంటి బౌల్స్ ఉంటాయి కదండి, బౌల్స్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలాంటి బౌల్స్ అనేది అవైలబుల్లో లేకపోతే టీ గ్లాస్ లేదా రౌండ్గా ఉండే ఇలాంటి బాక్సెస్ అయినా తీసుకున్నా సరిపోతుందన్నమాట.
సో ఇలా కంప్లీట్గా రెడీ అయిపోయాక నేనైతే స్టీల్ కవర్తో క్లోజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే డైరెక్ట్ మూత వేసి మనం ఫ్రిడ్జ్లో 5 అవర్స్ పాటు దీన్ని స్టోర్ చేసుకోవాలి. నేను 5 to 6 hours తర్వాత తీసానండి. అంటే మీరు నైట్ చేసి ప్రిపేర్ చేసుకున్నట్లయితే మార్నింగ్ కల్లా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఐస్ క్రీమ్ని ఒక బౌల్లో కొన్ని వాటర్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్లో 1 మినిట్ పాటు పెట్టినట్లయితే మనకి సపరేట్ అయ్యి ఈజీగా వచ్చేస్తుంది ఐస్ క్రీమ్ అనేది. సో ఇలా చూడండి, మనకి ఇలా ఒక చాక్ వచ్చి ఇలా తిప్పినట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వచ్చిన ఈ ఐస్ క్రీమ్ని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని మనకి కావాల్సిన సైజులో కట్ చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ ఐస్ క్రీమ్ని నేనైతే రౌండ్ షేప్లో ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. సో మీకు ఇలా కాకపోతే వేరే షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా మనకి ఎన్ని పీసులు వస్తాయో అన్ని పీసులుగా కట్ చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాక చాలా చాలా ఈజీగా మనం పిల్లలకి ఇలా హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టినట్లయితే ఇష్టంగా తినేస్తారండి. చాలా బాగుంటుంది ఈ కొబ్బరి ఐస్ క్రీమ్ అనేది. దీని మీద కొంచెం డ్రై ఫ్రూట్స్తో ఇలా సర్వ్ చేసుకొని తిన్నట్లయితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకొని మనకి ఎంతో హెల్తీకరమైన కొబ్బరి ఐస్ క్రీమ్ అనేది ఈజీగా రెడీ అయిపోయిందండి. ఎలాంటి కలర్స్ లేకుండా, ఎలాంటి కెమికల్స్ లేకుండా చాలా సింపుల్ వేలో కొబ్బరి ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి లేట్ ఎందుకు, మీరు ఒకసారి ఈ సమ్మర్లో ట్రై చేయండి. ట్రై చేసాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.